ఇది ఇంకా లేదా
एक एक मारू रखो ना दी रखो दस रखो।
ఇంక రాదన్న. నువ్వు దీన్ని మూల మలుపుల మీద తిరిగేటప్పుడు నువ్వు నిలబడలేవు కూడా.
గాలిగా?
వెనక్కి దోస్తుంది.
మాడి బ్యాటరీ కనెక్షన్ అది.
రెండే దాడు
ఎన్ని వస్తున్నారా?
ఇవి సిగ్నల్స్ యాంటీనాస్ అంట drone కి. ఈ సెన్సార్ లైట్స్ అండ్ ఫ్యాన్ కూడా కూడా నైట్ విజన్కి లైట్స్ ఉన్నాయి, సిగ్నల్ లైట్స్ అనమాట.
కోడి హండ్రెడ్ खाली दिया पानी ना खाते
పదకొండు లీటర్లు అది, పదకొండు లీటర్ల కెపాసిటీ, నాలుగున్నర లక్షలు అంట. రిమోట్ కంట్రోల్, ఫోన్ కనెక్షన్ చేస్తుంది,
చాలు.
జీపీఎస్ రిమోట్, ఇది జీపీఎస్ లొకేషన్ వస్తుంది జీపీఎస్ ద్వారా.
పోయి ఆ బిందెలు పోయి షేక్ దాగా
అండ్ స్విచెస్ దమ్ ఇవన్నీ సంబంధించిన కంట్రోలింగ్.
ती टँक
ఏవి కాదు అట్లా ఉండాలి.
नलकल जाव की ना कपडा घालत
మందులు పోస్తూ ఉన్నారు.
वहाँ घाल दिनो भैया
నువ్వు కాదు ఏ రేటు ఉంది మందు?
ఇది మందు కెపాసిటీ ట్యాంకర్. ఫస్ట్ ఇందులో మందు పోసి తర్వాత నీళ్లు పోసుకోవాలంట. సో ఇందులో ఎంత నీళ్ళు పడితే అంతే నీళ్ళు పోయాలంట. సో ఇందులో డైరెక్ట్ బిందెలో కూడా పోసి పోయొచ్చు, కాకపోతే నీళ్ళు ఎక్కువ అయితే మళ్ళీ మందు ఆగమైద్దని ఫస్ట్ మందు పోసుకున్నాక కొలత ప్రకారం నీళ్ళు పోసుకోవాలి. గుడ్డ మొక్క ఎందుకంటే చెత్త గిట్ల పోకుండా ఉండేదానికి.
ఈ ట్యాంకర్ పది లీటర్
ఫస్ట్ ట్రయల్స్. ఇక్కడ బ్యాటరీ అయిపోయినాక
అది
ఇక్కడికే పోయి
గుడ్డ తీసేసి మూత క్లోజ్ చేస్తున్నారు మందు పోకుండా.
దశ ట్యాంక్ దశ
हर सर
కథ. సో దీనికి ఇలాంటి బ్యాటరీలు మూడు వస్తాయంట. ఒక బ్యాటరీ వచ్చేసి టైం చాలా తక్కువ ఉంది, పదకొండు నిమిషాలు నడుస్తుంది అన్నారు.
हाँ वहाँ घाल दे तू भैया
ఒక బ్యాటరీ తోటి రెండు ఎకరాల దాకా కొట్టుకోవచ్చు అంట. ఇక్కడ కంపెనీ యాప్ ద్వారానే ఇందులో నార్మల్ గూగుల్ లొకేషన్లోకి వచ్చి ఇందులో కంట్రోల్ చూపిస్తూ ఉంది.
ये खाने वो तो खाती
ఇందులో ఉన్న నీళ్లు, ఇక్కడ మోటార్ ఉంది కదా, బ్లాక్ కలర్ మోటార్ నుంచి సేమ్ మన ఈ ఛార్జింగ్ పంపులో మోటార్ లాంటిది ఉంది.
वीस एकर
ఇందులో నుంచి నీళ్లు ప్రెషర్ ఎక్కువ రావాలని ప్రెషర్ వచ్చి ఇలా పైప్లో డివైడ్ అయిపోయి ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది.
लगा मारे
ఇక్కడ డివిజన్స్ అవుతూ ఉన్నాయి.
दूर कत भोग बजाई
ఇలా పైపులతో వచ్చి నాజిల్ తోటి వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ నాజిల్ తోటి బయటపడుతూ ఉంటాయి. దగ్గరలో కవర్లు అయితే ఉండొద్దు, ఎందుకంటే కవర్ ఉండడం వల్ల ప్రొపరేర్లో వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి దూరం అయితే మెయింటైన్ చేయాలంట.
ఇక్కడ నుంచి కంట్రోల్ చేస్తా ఉన్నాడు బ్రదర్, ఇదిగో మందు పడతాను ఉంది. ఈ drone అయితే హాఫ్ కిలోమీటర్ రేంజ్లో అయితే నడపవచ్చు అంట కంట్రోలర్ నుంచి. సో రిమోట్ అయితే ఇక్కడ ఉంది, కంట్రోలర్ నుంచి నడుపుతా ఉన్నాడు అన్న.
मस्त पडतो आज
drone వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఎకరానికి ఒకటే ట్యాంక్ కొట్టవచ్చు. అంటే ఎకరానికి మనం మామూలు పంపులతో కొడితే పది పదిహేను ట్యాంకులు కొడతాం కదా, అదేం లేకుండా drone తో ఐదు ఎకరం మొత్తానికి ఒక ట్యాంక్ సరిపోతుంది అనమాట. అంటే పది ట్యాంకులు డోసు మంచి చేసి ఒకటేసారి కలిపి కొట్టేయాలి. పది ట్యాంకులు పది బిందెలు ఎలా అయితే పోస్తామో అలా అవన్నీ తీసేసి అన్నీ కలిపేసి ఒకటే దాంట్లో ఒక ట్యాంకర్ ఉంది కదా, ఒక బిందె ట్యాంకరు, అందులో మొత్తం కలిపి ఒకసారి పోసాలన్నమాట. అలా ఒక ట్యాంకర్ అనమాట. అంతే తప్ప పది ట్యాంకులు పది సపరేట్ అయితే కానే కాదు. ఫస్ట్ మధ్యలో కొట్టి చివరి తర్వాత కొడతారంట. తెలియని వాళ్ళు అయితే drone ఆపరేటింగ్ చేయొద్దు, ఎందుకంటే దీని కంట్రోలింగ్ చాలా ఇబ్బంది ఉంటుంది. ఏమైనా తేడా వస్తే ప్రాణాలు కూడా తీయచ్చు ఆ రెక్కలు. రైట్. సో పది ట్యాంకుల మందు ఇందులో కొట్టాలన్నమాట. పది ట్యాంకుల మందు ఒకటేసారి లోపల కొట్టేయాలి.
నీకు నీకు ఆరు వందలు ఇస్తాడు.
పది ట్యాంకులు సపరేట్ సపరేట్ కాకుండా పది ట్యాంకుల మందు వచ్చి ఒకటేసారి కలిపేసి తర్వాత నీళ్లు పోసేసి ఒక బిందె అయిపోయింది. పది లీటర్ల కెపాసిటీ ఉంటుంది. ఈ ప్రొపెల్లర్స్ ఏ డైరెక్షన్ తిరగాలని కూడా ఉంది, ఇట్లా తిరుగుతుందని చెప్పేసి ఇక్కడ డైరెక్షన్ ఇటు వచ్చింది, ఇటు వెళ్తుందని.
ఈ drone sprayer బాగానే ఉంది కానీ తోట లాంటి వాటి అంతలా సెట్ కాదు. ఎందుకంటే మరీ దగ్గరకు వచ్చి కొడితే కొమ్మలు ఇరిగిపోవడము, తోటకుండే ఈ పూలు ఉంటాయి కదా, ఈ పూలు మిర్చి తోటకుండే ఇలాంటి పూలు లాంటి రాలిపోవడం అంటే జరుగుతూ ఉంది. మన రైతు ట్రై చేస్తూ ఉన్నారు. తోట కాకుండా వేరే వాటికి వేసుకోవచ్చు, అంటే వరి పొలాలకి, పత్తికి, తోట కూడా పూలు కాకముందు వేసుకోవచ్చు అనమాట. ఇది కంట్రోలింగ్ మొత్తం సంబంధించి సిగ్నల్స్ దూరం ఉన్న దగ్గరైనా అంటే మన ఇష్యూస్ ఉంటే ఆ రిమోట్లో అయితే చెప్తా ఉంది, అంటే ఆపరేటర్ రిమోట్ దగ్గర. ఈ మందు పడేది కూడా చెట్ల మీద అవపడకుండా రేంజ్లో పడతా ఉంది. అంటే ఎలా అంటే కళ్ళకు అవపడకుండా మంచు కంటే చిన్నగా పడతా ఉంది. రిమోట్లో మొత్తం చెప్తా ఉంది.
Level first voltage. Level first voltage.
ఎందుకో మరి ఆయన అటు ఇటుగా.
అలా పొలం మొత్తం అయిపోయినా కానీ రిమోట్ చెప్తా ఉంది. సెన్సార్స్ అంటే ఎకరం కొట్టేసిన జీపీఎస్ ఉంటుంది కదా, జీపీఎస్ రికార్డింగ్ ప్రకారం ఇలా చెప్తా ఉన్నది.
Level first voltage.
అంటే ఎకరం కొట్టేయడం అయిపోయింది, మళ్ళీ డబల్ డోస్ కొడుతున్నారు అని చెప్పేసి.
Level first voltage. Voltage.
ఎక్కడికైనా వెళ్ళకపోతే అంటే నార్మల్గా మాన్యువల్ కూడా ఉన్నది. సో ఇక్కడ మాన్యువల్ కంట్రోల్ చేస్తూ ఉన్నాడు brother already, Automatic కూడా ఉంది.
Level first voltage.
సో ఇది కంట్రోల్ ఏజ్
కొంచెం దూరం దింగే పోయిద్ది అన్న చెప్పు.
Closed.
మందు అయిపోయింది, దగ్గరకు వచ్చింది మొత్తం ఇలా చెప్తా ఉందన్నమాట.
A B level first voltage.
ఈ controllers
Man attitude. Level first voltage.
Machine కొన్ని యాంటీనాలు, ఈ యాంటీనాలు
Level first voltage.
మంది అయిపోయింది
సిగ్నల్స్ కోసం పనిచేస్తూ ఉన్నాయి. సో దీని గాలి చూడొచ్చు ఎంత ప్రభావం ఉందనేది, దుమ్ము రేస్తూ ఉంది. దగ్గర కవర్లు అయితే ఏమి ఉండొద్దంట.
Level first disarm.
Batteries, so ఇది బ్యాటరీ ఇది ఎంత వోల్టేజ్ ఉంది, ఇది రెండు వేల వోల్టేజ్ అన్నమాట battery capacity, lithium battery. So మొత్తం బైక్ మీద సెటిల్మెంట్ ఉంది. దీనికి సంబంధించిన ఛార్జింగ్ చేసుకోవడానికి,
మా నీ నీ బాధ తప్పింది ఇప్పుడు
రెండు తీసుకుంటా.
ప్లస్ ఇదేమో ఛార్జర్ గడ్డ, దీని నుంచి బ్యాటరీకి ఛార్జింగ్ ఎక్కిస్తారు.
మా అన్న, నీ బాధ తప్పిందిగా, నీ బాధ తప్పిందిగా.
ఎక్కడైనా మధ్యలో వేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఒక రసం మూడు బ్యాటరీలు వచ్చినాయండి. సో ఇలా సెటిల్మెంట్ బండి మీద చేసుకుంటున్నాం మొత్తానికైతే. సో ఇది ఒక రెండు వైపులు బుట్ట లెక్క బ్యాటరీస్ కొను ఛార్జర్ పెట్టుకోవడానికి, అంటే ఛార్జర్ గడ్డ కూడా మెయిన్ ఉంటుంది వోల్టేజ్ సంబంధించి. పైన drone పెట్టుకుంటారు.
రిమోట్ ఉంటుంది, రిమోట్తో ఆపరేట్.
క్లిప్స్ అయిపోయినాక ఇందులో పెట్టుకునేదానికి ట్రావెలింగ్ అప్పుడు రెక్కలు కదలకుండా రబ్బర్లు వేసినారు, ట్రావెలింగ్ ఇబ్బంది కాకుండా వాటి తగలకుండా. సో దీని సెట్టింగ్స్ ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తున్నారు.
మూతి ముందుకు
సో ఇలా ఇద్దరు పట్టుకోవాల్సి వస్తుంది.
చూడు.
సో ఇలా పొలం మొత్తం కొట్టింది, లైన్స్ అవపడతా ఉంది. సో ఈయనకి మొత్తం ఆటోమేటిక్ అనమాట.
ఇంకేముంది కొంచెం
ఎన్ని రౌండ్స్ తిరిగిందో అన్ని రౌండ్స్ సంబంధించి లైన్ ఇట్లా వచ్చింది.
నీ పొలం మొత్తం తిరిగింది బాబాయ్.
మనకు కొట్టేటప్పుడు అవపడదు కానీ మిషన్లో మొత్తం రౌండ్స్ ఎన్ని ఎన్నిసార్లు ఉందో హద్దులు దాని ప్రకారం మొత్తం హద్దులు అవపడతా ఉంది అందులో.
ఏం గడ్డి ఎక్కడ దాగుందో ఆడదానే.
సో అలా అనమాట.
కాకపోయింది.
ఇది చేయాలంటే హార్డ్ వర్క్ చేసే వాళ్ళు మాత్రం నేను తీసుకోవాలంటున్నారు, అన్న వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు. లేదనుకుంటే మన అఫీషియల్గా ఉండాలనుకుంటే మాత్రం దీని జోలికి వెళ్ళకండి అంటున్నారు.
మనం మనం మా సొంతంగా పని చేయగలం అనుకున్నప్పుడు మాత్రమే, లేకుంటే ఇద్దరు మెయింటెనెన్స్ పెట్టుకోవాలి. ఇంత ఖర్చు పెట్టి మెయింటెనెన్స్ అంటే కష్టమే. సో ఎవరు వాళ్ళు సొంతం పెట్టుకోవడం బెటర్ అనమాట. చేయగలం అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోవాలని చెప్పేసి అని అంటున్నారు. అన్న కాడ వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్నదంట. సో అన్న ఎక్స్పీరియన్స్ ప్రకారం ఏమంటారంటే కొత్త వాళ్ళు దీన్ని తీసుకునే ముందు అయితే జాగ్రత్త అని. ఇది మినిమం బండేల దారున్నా పర్వాలేదు అంటున్నారు. బండేల దారి కూడా లేకపోతే మాత్రం ఒక లాంగ్ ఉన్నదంటే దూరం మాత్రం మోసుకుని వెళ్ళాలి. సో drone మెషిన్, బ్యాటరీస్ అవన్నీ కాబట్టి దూరం అయితే వెళ్ళలేదంట. సో పదకొండు సో దూరం అంటే ఓన్లీ గట్ల మీద నడుచుకుంటూ పోవాలంటే మిషన్ పట్టుకొని పోవాలి, ప్లస్ బ్యాటరీస్ అవన్నీ పట్టుకొని పోవాలి కాబట్టి కొంచెం ఇబ్బంది అంటున్నారు. మినిమం బండి నడిచే దారి అయితే పర్లేదు.
మీరు నాకు లేపినారు, నాకు లేపిండ్రు.
దీనిలో హార్డ్ వర్క్ అయితే చాలా ఉంటుందని అయితే అన్న అంటున్నారు. కొంచెం చాకరీ చేయాలంట. సో అది కొంచెం అన్ని చేయగలంటేనే చేసుకోవాలి, లేదంటే వద్దని అయితే అన్న సజెషన్. కంపెనీ వాళ్ళు చూపిస్తామంటే ఫీల్డ్ అయితే వాళ్ళు ఏం పెద్దగా చూపారంట. సేల్స్ అప్పుడు మాత్రం చెప్తా ఉంటారు, కొంచెం తర్వాత ఇబ్బంది అయ్యే అవకాశం ఉందంటున్నారు.